ఆడబిడ్డలపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. కోదాడ మాజీ ఎంపీపీ చింతా కవితా రాధారెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు కోదాడ మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లం మల్లయ్య యాదవ్ ఆదేశానుసారం కోదాడ పట్టణంలో కోదాడ మాజీ ఎంపీపీ చింతా కవితా రాధారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిలో ఆడబిడ్డలకు ప్రత్యేక గౌరవం స్థానం ఉందన్న కనీస సోయి లేకుండా ఆడబిడ్డలను నమ్ముకుంటే ఆగమైతావంటూ, ఆడబిడ్డలను నమ్ముకుంటే ముంచుతారంటూ, జీవితం బస్టాండ్ పాలవుతుందంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తన స్థాయి మరిచి చేసిన నీచమైన వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. సుదీర్ఘకాలం పాటు ప్రజల మన్ననలు అందుకుంటూ కార్యకర్తల ఆశీర్వాదంతో అనేక త్యాగాలతో ప్రజలకు సేవ చేస్తున్న ఇద్దరు సీనియర్ మహిళా సభ్యులపైన అహంకారంతో రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు తెలంగాణ ఆడబిడ్డలందరికీ మనసులను నొప్పించాయని, అధికారం అహంకారంతో రేవంత్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలను తెలంగాణ సమాజం అంతా ముక్తఖండంతో ఖండించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆమె రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు.
ఈరోజు సుప్రీంకోర్టు తీర్మానం ప్రజలందరికీ, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఎస్సీ మాదిగ జాతి వర్గానికి ఈరోజు సుప్రీంకోర్టు ఎంతో చాలా శుభదినంగా ఎస్సీల పట్ల చూపించిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇది అణగారిన వర్గ ప్రజలని ఎంతో ఉన్నతి అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడి ABCD వర్గీకరణ జరిపినందుకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందుకు చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి గారు, మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రోత్సాహంతో సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా వీరందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
మేరీ పాపన్న గారి నాయకత్వం, మేరీ పాపన్న గారి నాయకత్వం, చింతబాబు గారి నాయకత్వం, చింతబాబు గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్.